సిద్ధి సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున సాధకుల కోసం మహాదుర్గాదేవి మంత్ర సాధన గురించి చెప్పబోతున్నాను. ముందుగా మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఈ యొక్క మహాదుర్గాదేవి మంత్ర సాధన ద్వారా సాధకుడికి జరిగే లాభాల గురించి ఇప్పుడు చెప్పబోతున్నాను. ఈ యొక్క మహాదుర్గాదేవి మంత్ర సాధనలో అమ్మవారితో పాటు అమ్మవారి యొక్క అస్త్రశస్త్రాలు కూడా పనిచేస్తుంది. ఈ యొక్క మహాదుర్గాదేవి మంత్ర సిద్ధి పొందిన సాధకుడికి ఎలాంటి దుఃఖాలు ఉన్నా ఆ యొక్క దుఃఖాలను అమ్మవారు దూరం చేస్తుంది. సాధకుడికి అఖండ ధనప్రాప్తి కలుగుతుంది. శత్రునాశనము జరుగుతుంది. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు సాధకుడికి రావడం జరుగుతుంది. అలాగే సాధకుడికి కానీ సాధకుడి యొక్క ఇంటి సభ్యులకి కానీ ఎవరైనా చేతబడి కానీ దుష్ట తాంత్రిక ప్రయోగాలు చేసినట్లయితే వాటిని అమ్మవారు కాల్చి భస్మం చేస్తుంది. ఈ యొక్క మహాదుర్గాదేవి మంత్ర సాధన ఇరవై ఒక్క రోజుల అనుష్ఠానం ఉంటుంది. సాధకుడు దేవీ నవరాత్రుల్లో ఈ యొక్క మంత్ర సాధన చేసినట్లయితే తొమ్మిది రోజుల్లో మంత్రసిద్ధి సాధకుడికి కలుగుతుంది. ఈ సాధనలో సాధకుడు ఎర్రటి వస్త్రాలను ధారణ చేయాలి. రాత్రి పది గంటల తర్వాత సాధన ప్రారంభించవలసిందిగా ఉంటుంది. పీఠంపై ఎర్రటి వస్త్రాన్ని పరిచి అక్షింతలు వేసి ప్రాణప్రతిష్ఠ కలిగిన దుర్గాదేవి విగ్రహాన్ని స్థాపన చేయవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క సాధనలో అమ్మవారి పేరు మీద ఒక కలశాన్ని కూడా స్థాపన చేయవలసిందిగా ఉంటుంది. దుర్గాదేవి అమ్మవారికి డజన్ ఎర్రటి గాజులను, డజన్ ఆకుపచ్చ గాజులను, ఒక అత్తరును, చునరి గౌరీ సామాన్ను సమర్పించవలసిందిగా ఉంటుంది. అలాగే అమ్మవారికి తాంబూలం సమర్పించవలసిందిగా ఉంటుంది. అమ్మవారికి ఆవు నెయ్యితో దీపం వెలిగించవలసిందిగా ఉంటుంది. ఆ తర్వాత దుర్గాదేవి అమ్మవారికి పంచోపచార పూజలు చేయవలసిందిగా ఉంటుంది. సాధకుడు ప్రాణప్రతిష్ఠ కలిగిన ఎర్ర చందనమాల కానీ లేదా ఎర్ర హకీక్ మాలను కానీ ఈ యొక్క సాధనలో ఉపయోగించవలసిందిగా ఉంటుంది. ఈ సాధనలో సాధకుడికి కొన్ని దివ్యమైన అనుభవాలు జరుగుతాయి. అలాగే సాధకుడికి స్వప్నంలో ఒక వృద్ధురాలి రూపంలో దుర్గాదేవి అమ్మవారు దర్శనం ఇవ్వడం జరుగుతుంది.
సాధకుడు భక్తి శ్రద్ధలతో అమ్మవారిపై విశ్వాసము ఉంచి అఖండ బ్రహ్మచర్యాన్ని పాటించి ఈ సాధన చేసినట్లయితే సాధకుని యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు చూస్తాడు. ఈ యొక్క దివ్యమైన సిద్ధి మంత్రమును కొద్దిగా చదివి వినిపిస్తాను. ఓం నమో ఆదేశ్ గురుకు దుర్గామాయి సత్యకి సవాయి, ఆగే చలే హనుమంత బీర్, పీచే చలే భైరవనాథ్, అష్టభుజి అంబారాణి, శత్రువు ఆవే త్రిశూల్ చలావే, రోగ్ ఆవే సుదర్శన్ చలావే, బాధ ఆవే త్రిశూల్ చలావే, జాదు ఆయే బాన్ చలావే. మంత్రం ఈ ప్రకారంగా ఉంటుంది, కొద్దిగా పెద్దగా ఉంటుంది. ఈ యొక్క సిద్ధి మంత్రమును గురుపదేశం తీసుకొని గురువు పర్యవేక్షణలో చేసినట్లయితే ఈ సాధన సిద్ధిస్తుంది. ఎవరైతే ఈ యొక్క మంత్ర సాధన చేయాలని అనుకుంటారో వారు మాకు సంప్రదించినట్లయితే వారికి పూర్తి సమాచారం ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.